ఇంకా ఇది పక్కన పెడితే ఇది అయిపోయింది. ఇక వీళ్ళ భార్య గారు వీళ్ళ భార్య గారు గవర్నమెంట్ టీచర్. ఆ గవర్నమెంట్ టీచర్లో కూడా వీళ్ళ భార్య గారు ఏం హెడ్ మాస్టర్ కాదు, లేకపోతే సైన్స్ టీచరో, ఒక మ్యాథ్స్ టీచరో, లేకపోతే ఒక తెలుగు టీచరో, ఒక హిందీ పండిటో, లేకపోతే ఇంగ్లీష్ పండిటో ఏం కాదు. వీళ్ళ భార్య గారు ఓన్లీ పీటీ టీచర్. పీటీ టీచర్కు పెద్దగా శాలరీ కూడా ఉండదు. అయితే వీళ్ళ భార్య గారు కూడా ఏం చేసిండ్రు, ఇగో కొండాపురం మత్తమ్మ, Teenmar Mallanna వాళ్ళ భార్య గారి పేరు కొండాపురం మత్తమ్మ. ఈ కొండాపురం మత్తమ్మ గారు కూడా రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడుకు సంబంధించి నాలుగు లక్షల డెబ్బై తొమ్మిది వేల ఒక వంద ముప్పై రూపాయలు ఇన్కమ్ ట్యాక్స్ కట్టిందయ్యా. ఒక గవర్నమెంట్ పీఈటీ టీచరు నాలుగు లక్షల డెబ్బై తొమ్మిది వేల ఒక వంద ముప్పై రూపాయలు ఇన్కమ్ ట్యాక్స్ కట్టింది. ఇది ఎట్లా సాధ్యం? ఎట్లా సాధ్యం? అదేవిధంగా రెండు వే రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండుకు సంబంధించి నాలుగు లక్షల డెబ్బై ఐదు వేల ఎనిమిది వందల రూపాయలను ఇన్కమ్ ట్యాక్స్ కింద కట్టింది. అదేవిధంగా రెండు వేల ఇరవై ఇరవై ఒకటికి సంబంధించి నాలుగు లక్షల తొంభై వేల రూపాయలను ఇన్కమ్ ట్యాక్స్గా కట్టింది. అయితే వీటి ఇక్కడ పన్నిన పన్నాగం కుట్ర ఏంటంటే, కొన్నాళ్ళు వీని వీనికి వచ్చే సంపాదన అంతా ఈమె అకౌంట్ల ద్వారా ఈమె ద్వారా నడిపించే కార్యక్రమాన్ని చేసిండు. అందుకే ఏ గవర్నమెంట్ కట్టని రీతిలో, ఏ గవర్నమెంట్ టీచర్ కట్టని స్థాయిలో ఈమె ఇన్కమ్ ట్యాక్స్ కట్టుకుంటూ వచ్చింది. ఈ మూడేళ్ళు దగ్గర దగ్గర పదిహేను లక్షల రూపాయలు మూడు సంవత్సరాలలో వీళ్ళు ఇన్కమ్ ట్యాక్స్ కట్టిండ్రు. అంటే సగటున సంవత్సరానికే ఐదు లక్షల రూపాయలు ఇన్కమ్ ట్యాక్స్కే కట్టిండ్రు. మళ్ళీ పైగా ఏమంటాడు, మాది చాలా మధ్యతరగతి ఫ్యామిలీ, మాకు పూట కూడా గడవదు, మేము ఏదో ప్రజలు మా ప్రజలు వేస్తే బతికినోళ్ళం అని చెప్తాడు. కాబట్టి మత్తమ్మ గారి అదేవిధంగా Teenmar Mallanna వాళ్ళ ఇన్కమ్ ట్యాక్సే దగ్గర దగ్గర ఇక్కడ ఈమె పదిహేను లక్షలు, ఇక్కడ ఈయన పదిహేను లక్షలు, పన్నెండు పదహారు లక్షలు, మొత్తం ముప్పై రెండు లక్షల ఇన్కమ్ ట్యాక్స్ కట్టిండ్రు వీళ్ళు. ఏది మూడు సంవత్సరాల్లోనే రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు ఇరవై మూడు ఈ మూడు సంవత్సరాలకు గాను భార్య భర్తలు కలిపి ముప్పై రెండు లక్షల ఇన్కమ్ ట్యాక్స్ కట్టిందంటే ఎన్ని కోట్ల రూపాయలు వీళ్ళు సంపాదించి ఉండాలి అక్రమంగా. ఈ చిట్టా దీన్ని ఇది అక్రమంగా సంపాదించిందా సక్రమంగా సంపాదించిందా? వీళ్ళ భార్య గారి శాలరీ ఎంత? వీళ్ళ భార్య గారి శాలరీ ఎంత? మహా అంటే అరవై వేల రూపాయలు. అరవై వేల రూపాయలకు పదిహేను లక్షల రూపాయల ఇన్కమ్ ట్యాక్స్ ఎట్లా కట్టగలిగింది? ఇది మోసమా? ఇది దగానా? ఇది అన్యాయమా కాదా? ఇది మీరు ఒక్కసారి ఆలోచించండి. ఇక దయచేసి మంచి సబ్జెక్టు మిత్రులారా, దీన్ని మొత్తం ఫార్వర్డ్ చేసి పడేయండి.
వీని భాగవతం మొత్తం ఇవాళ ఇప్పుతాను మనము, మొత్తం ఫార్వర్డ్ చేసి పడేయండి.